హాయ్, నమస్తే. ఒక చిన్న మాట, ఏంటిది ఇలా ఉంది, భయమేస్తుంది కదా? నేను అలాగే భయపడ్డా. ముట్టుకోనంటే ముట్టుకోనని గోలగోల చేశా. చివరికి మా వారే దాన్ని నేను కట్ చేసి ఇస్తాను అన్నారు. ఇంతకీ ఏంటనుకుంటున్నారు? goat lungs, దీన్ని తెలుగులో దబ్బ అంటారండి. అయితే ఈ ప్రతి ఆదివారం కానీ ఏదైనా ఎన్వి తినాలి అనిపించినప్పుడు చికెను మటను చికెను మటను ఇదే అయిపోయింది. అలా కాకుండా ఈసారి ఈలాగా స్పెషల్గా ట్రై చేద్దాం అని చెప్పి తెప్పించారు. అయితే ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాడి నుంచి అమ్మో ఒక కంటెంట్ దొరికింది అన్న వ్యూస్తో నేను కూడా ప్రతిదానికి ఒప్పేసుకుంటున్నాను. తిన్నా తినకపోయినా ఇదివరకు తినలేని విషయాలు, తెలియని విషయాలు, తినలేని కూరలు, రకరకాల రుచులు అన్నీ యూట్యూబ్ ఛానల్ వలన జరిగిపోతున్నాయంటే నమ్మండి. నిజంగా ఇది క్లీన్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్సే. మా వారే చేసి ఇచ్చారు. మా అత్తయ్య గారు చెప్పిన ప్రకారం నేను కూర వండాను అనమాట. అయితే ఇది కట్ చేయడం కూడా స్పాంజ్లా ఉంది, ఓ జారిపోతుంది, కట్ చేయడం ఇబ్బంది అంటే నేను చేసిస్తానని మా వారు చేశారు. ఆయన కట్ చేసినప్పుడు నాకు తెలియలేదు. అంటే ఇది శుభ్రంగా కట్ చేశాక ముక్కలన్నింటినీ నీట్గా కడిగేసుకున్న తర్వాత వేడి నీళ్ళల్లో పసుపు వేసి కాసేపు వేడి నీళ్ళు బాగా మరగబెట్టుకుని దించేసుకుని దాంట్లో పసుపు వేసి కడిగి పెట్టుకున్న ముక్కల్ని ఆ నీళ్ళల్లో వేయాలట. వేసాక తెలిసింది ఈయన ఎన్ని రకాలుగా కట్ చేశారో. ట్రయాంగిల్, రెక్టాంగిల్, రౌండ్, ఎన్ని షేపులు ఉన్నాయో అన్ని షేపులు బయటపడ్డాయి. అలా కట్ చేశారు. పోనీలే పని తప్పింది, ఏదో విధంగా కట్ చేశారు కదా అనుకుని కర్రీ రెడీ చేయడానికి నేను అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ ముక్కలన్నిటిని ఇలాగ వేడి నీళ్ళల్లో వే పసుపు వేసి వేయడం వలన ఏమవుతుందంటే నీచు వాసన ఉంటే పోతుంది. అలాగే లోపల చిన్న చిన్న బ్లడ్ క్లాట్స్ కింద ఉంటాయండి, అవి కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకుని మనము ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే మనం కర్రీ ప్రిపరేషన్ అయిపోతుంది. అత్తయ్య అయితే వీటికి ఫ్రై చేస్తారట. అంటే ఈ మసాలా అంతా ఈ ముక్కలకి పట్టించేసి ఫ్రై చేస్తారంట ఆయిల్లో. అమ్మో అసలు తినగలమో లేదో అని ఫస్ట్ టైం తయారు చేస్తున్నాము, తినగలమో లేదో. అయినా యూట్యూబ్ కోసం ఛానల్ కోసం చేస్తున్నామా, నా కోసం చేస్తున్నానా? లేదు లేదు, ఇంట్లో తినడాలి, అందరికీ తెలియాలి అనేసి నేను మొదలుపెట్టాను. ఎందుకంటే ప్రతి దాంట్లోనే ఇందులో అయితే బీ ట్వెల్వ్ ఏ విటమిన్స్ ఉన్నాయి, హై ప్రోటీన్ ఉందట, లో ఫ్యాట్, అలాగే మన బ్రెయిన్ నర్వ్ సెల్స్ కూడా ఎంతో డెవలప్ అవుతాయట. అలాంటప్పుడు మనం కొంచెం ట్రై చేయడంలో తప్పు లేదు కదా. అందులోని మన బాడీలో ఉన్న యాసిడిటీ అంటే గ్యాస్, బాడీలో ఉన్న బ్యా గ్యాస్ని ఎసిడిటీ బ్యాలెన్స్ లెవెల్స్ని చేయడానికి ఈ పార్ట్ ఉపయోగపడుతుందట. అంటే ప్రతి శ్వాస వ్యవస్థకి ఈ దెబ్బ అంటే లంగ్స్ ఎలా పనిచేస్తాయి, ఆక్సిజన్ని లోపల తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ని బయటికి పంపి ఇంత ప్రాసెస్ తయారు జరుగుతుంది కదా. ఆ పార్ట్ అంతా అంత ప్రాసెస్ జరిగే ఆ పార్ట్ గోటుది మనం తింటున్నాం, అది చెప్పవచ్చింది. దీనికి మామూలేనండి ప్రాసెస్. కర్రీ అత్తయ్యని అడిగితే చెప్పిన విధానం ప్రకారం చేశాను. కాకపోతే చాలా డిఫరెంట్గా ఉంది టేస్ట్. ముందు ఉల్లిపాయలు వే ఆయిల్లో వేయించేసుకుని వే వేగుతూ ఉండగానే అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కారం, అంతే. అవన్నీ వేసేసుకుని శుభ్రంగా పేస్ట్ కలిపేసుకుని ఒక ముద్దలా చేసుకోవచ్చు. లేదు మన దగ్గర అల్లం వెల్లిపాయ పేస్ట్ రెడీగా లేదంటే మిక్సీ పెడతాం కదా అల్లం వెల్లిపాయ పేస్ట్, అందులోని ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, మిరియాల పొడి ఇవన్నీ వేసేసి చక్కగా ఒకసారి ముద్దలా చేసేసుకుని దాన్ని ఈ ఉల్లిపాయలు వేగినప్పుడు ఈ ఉల్లిపాయలు కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చే టైంలో ఈ ముద్ద కూడా వేసేసి చక్కగా రెండు కలిపి వేయించేసేయడమే. ఎందుకంటే ఆల్రెడీ మనము వేడి నీళ్ళల్లో దబ్బని శుభ్రంగా కడిగి నీట్గా పెట్టుకున్నాం కాబట్టి ఇంకా నీచు వాసన రాదు. లేదంటే వాసన వస్తుందండి, కొంచెం స్మెల్లీగా ఉండి ఎవరు తినలేమట కర్రీ అయితే. అంచేత ఇలా చేసుకున్నట్లయితే కొంచెం అంటే అలవాట్లు ఉన్న వాళ్ళు తినేస్తారు, కొంచెం ఫస్ట్ టైం తినేవాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు అనమాట. అందులో ఇది ఎలా ఉంటుందంటే స్పాంజ్ ముక్కల్లాగా మెత్త మెత్తగా ఉంటాయి కదా, అందుకు ఇలా మసాలా శుభ్రంగా వేగిపోయినాక ఈ ముక్కలకి వేస్తే బాగా పడుతుంది అనమాట. అలా కాకుండా విడివిడిగా విడి ఉప్పు పసుపు కారాలు విడివిడిగా వేస్తే ఆ మసాలాకి ఒకదానికి పట్టి ఒకదానికి పట్టగా ఉంటుంది. అంచేత ముందే వేయించేసి పెట్టుకోండి, నీట్గా ముక్కలకి పడుతుంది. ఇందులో కొంచెం బాగా దగ్గర వచ్చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఒక రెండు మూడు విజిల్స్ తీసుకొస్తే సరిపోతుంది. బాగా ఎక్కువ ఏమీ విజిల్స్ పెట్టకర్లా, నీట్గానే వచ్చింది. కుక్కర్ వెయిట్ రెండు మూడు పెట్టాను అంతే. మూడు మూడు కూడా వేస్ట్ అండి. నేనైతే రెండు చాలు అనుకున్నాను, కానీ ఎందుకైనా మంచిదని మూడో విజిల్ పెట్టాను. మూడు విజిల్స్ వచ్చాక బంద్ స్టవ్ బంద్ చేసేసుకుని నీట్గా అందులో ఇంకా కొంచెం వాటర్ వాటరీగా ఉంటుంది. ఆ వాటర్ని అంతా చక్కగా మనం దగ్గరకు వచ్చేసేటట్టుగా చేసుకుని ఆ వాటర్ ఎగరబెట్టేసుకుంటేనే కర్రీ టేస్ట్ ఉందండి. అలా వాటరీ వాటరీగా ఉంటే బాగాలేదు. బాగా దగ్గరగా ఎగరబెట్టేసుకుని మనకి ఇప్పుడు ఉప్పు కారాలు ఏమైనా కావాలంటే సరిపోతాయి, లేదు సరిపోలేదు అనుకుంటే కొంచెం యాడ్ చేసేసుకుని పైన మనం గార్నిష్గా కొత్తిమీరతోటి హ్యాపీగా తినేయడమే. ఇది చపాతీలోకి కూడా చాలా బాగుంది. నేను చపాతీలోనే తిన్నాను, రైస్ డైరెక్ట్గా తినలేదు, కానీ చపాతీలో చాలా బాగుంది. Thank you for watching.